నమస్తే, welcome to dot news. సంక్షేమ పథకాల్ని అమలు చేయడంలో జగన్ సర్కార్కు వందకి వంద మార్కులు పడ్డాయి. అయితే జగన్ కంటే ఎక్కువ సంక్షేమాన్ని అందిస్తామని బాబు, పవన్ హామీలు ఇవ్వడం వల్లే ప్రజలు ఓట్లు వేశారు. ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేదనే సాకుతో తప్పించుకోవాలని చూస్తే జనం ఏమైనా పిచ్చోళ్ళ అనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. అందుకే tdp కి జగన్ అంటే భయం పట్టుకుంది. మరీ ముఖ్యంగా బాబే ఎక్కువ టెన్షన్ పడుతున్నారట. హామీలైతే ఇచ్చాం, ఓట్లు వేయించుకున్నాం, గెలిచాక నెలకే ప్లేట్లు ఫిరాయిస్తే ఎలా అని దడపుడుతుందట. పోనీ ఇచ్చిన హామీలన్నీ తీర్చాలంటే డబ్బు లేకపోయే మరి జగన్ ఎలా అమలు చేశాడని బాబుగారు బుర్రబద్దలు కొట్టుకుంటున్నారట. వైసీపీ పదకొండు సీట్లకు పడిపోయినా tdp లో ఇంకా భయమే. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జీవించి ఉంటే ఏ రోజుకైనా tdp కి మొగుడే అని ఆ పార్టీ నాయకులు ఆందోళన చెందుతున్నారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడి వద్ద tdp నాయకులు మాట్లాడిన tdp అనుకూల మీడియా అధిపతి వీకెండ్స్లో రాతలో అయినా జగన్ అనే పేరు భయపెడుతూ ఉండడాన్ని చూడొచ్చు. రాజకీయాలు నిత్యం మారుతూ ఉంటాయి. రాజకీయాల్లో అభిమానాలకు చోటు ఉండదు. కేవలం ప్రయోజనాలే రాజకీయాల్ని శాసిస్తూ ఉంటాయి. ఎంత చెట్టుకు అంతగాలి అన్న చందంగా సామాన్య ప్రజానికం మొదలుకొని ముఖ్యమంత్రులు, ప్రధాని వరకు కేవలం ప్రయోజనాలే శాసిస్తూ ఉంటాయి. కాదు కూడదని ఎవరైనా అంటే అవన్నీ పచ్చి అబద్ధాలే. ఈ నేపథ్యంలో పదకొండు సీట్లకు పడిపోయిన వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్ ఇక పరిసమాప్తమని ఎన్నికల ఫలితాలు వచ్చిన రోజు కూటమి నేతలు సంబరపడ్డారు. ఎప్పుడైతే చంద్రబాబు పాలన మొదలైందో ఆ క్షణం నుంచే అధికారానికి ఆయుష్ తగ్గడం కూడా ప్రారంభం కావడం గమనార్హం. ఎవరి రాజకీయ జీవితమైనా ప్రజలు ఆదరించకపోతే కనుమరుగవుతుంది. అంతే తప్ప chandrababu naidu, pawan kalyan ఏదో చేయాలని అనుకుంటే జగన్ను రాజకీయంగా నాశనం చేయడం సాధ్యం కాదు. ఒకవేళ ఎవరైనా జగన్ను భౌతికంగా అంతమొందించాలని అనుకుంటే చేయగలిగిందేమీ లేదు. అది అంత సులువు కూడా కాదు. జగన్ను రాజకీయంగా బద్నాం చేయాలనే క్రమంలో కూటమి అబాసు పాలవుతోంది. అసెంబ్లీ వేదికగా సూపర్ సిక్స్ పథకాల్ని అమలు చేయాలంటే భయమేస్తోందని చంద్రబాబు అన్న క్షణం నుంచి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాల్ని అమలు చేయలేదనే ప్రచారానికి బలం కలిగిస్తోంది. బాబు కామెంట్స్ చాలు కూటమికి వ్యతిరేకత రావడానికి. వాగ్దానాల్ని నెరవేర్చకపోయినా కూటమిని ఆదరించడానికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఏమైనా ప్రజలకు చిన్నాయన పెదనాయన కొడుకులు కాదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఒకవేళ హామీల్ని అమలు చేయకపోతే నాడు తాను చెప్పిందే నిజమైందని జగన్ ప్రజల దృష్టికి తీసుకువెళ్లే అవకాశం ఉంది. ఇక మరోవైపు జనం దగ్గరికి కూటమి నేతలు వెళ్లలేరు. తమపై జనానికి కోపం వస్తే మళ్లీ ప్రత్యామ్నాయంగా జగన్ను ఎన్నుకుంటారనే ఆలోచన ముఖ్యంగా tdp ని వెంటాడుతోంది. పాలన ప్రారంభమై కేవలం రెండు నెలలలోపే ఇలాంటి రాజకీయ వాతావరణం ఏర్పడడం ఆశ్చర్యమే.
Please subscribe dot news.